Tollywood star hero Pawan Kalyan గారు గతేడాది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో ప్రజలకు విలువైన సేవలు అందిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి దోహదపడుతున్న Pawan Kalyan గారు కేంద్రంతో సఖ్యతగా ఉంటూ అభివృద్ధిని కొనసాగిస్తున్నారు. మరోవైపు Pawan Kalyan గారికి ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం అయిన తర్వాత పలు రకాల రికార్డులు సొంతం చేసుకున్న విషయం విదితమే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ CM పవన్ కళ్యాణ్ గారికి అరుదైన రికార్డు రాబోతుందట. దీంతో షాక్లో ఉందట టోటల్ ఇండియా. అయితే ఆ రికార్డు ఏంటని అభిమానులు తెగ వెయిట్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా Pawan Kalyan గారు ఇటు రాజకీయాలు అటు సినిమాలంటూ బ్యాలెన్సింగ్గా వెళ్తూ ఉన్నారు. తాను కమిట్ అయిన ఇండస్ట్రీలోని సినిమాల్ని కంప్లీట్ చేసే విధంగా ప్లాన్ వేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. హరిహర వీరమల్లుతో ఇటీవలే మన ముందుకు రాబోతున్నట్లు తెలిసింది. జూన్ పన్నెండున ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేస్తారని అందరూ అనుకున్నారు. కానీ వాయిదా పడిన విషయం తెలిసిందే. కొత్త డేట్ని మళ్ళీ ప్రకటించబోతున్నారట. అయితే దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు Pawan Kalyan గారి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో నెంబర్ వన్ పొలిటికల్ లీడర్గా కొనసాగుతున్న విషయం తెలిసిందే. ముఖ్యంగా ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తూ ప్రజా పరిపాలన అంటే ఇదిరా అంటూ ఆయన ఇతర రాజకీయ పార్టీ నాయకులు కూడా నేర్పుతున్న విషయం తెలిసిందే.